ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ లోక్సభ ఫ్లోర్ లీడర్ మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు ఇది అక్రమ కేసు ఇది అక్రమ అరెస్ట్ ఈ అరెస్ట్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తాం ఎటువంటి ఆధారాలు లేకుండా బెల్ట్అప్ నారేటివ్స్ తో కుక్డ్ స్టోరీస్తో తో అన్నిటినీ బేస్ చేసుకుని ఈ అక్రమ కేసుని మెధున్ రెడ్డి గారి మీద కట్టి మరి రోజున అరెస్ట్ చేశారు అధికారాన్ని ఉపయోగించి కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ మీద గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద ఇంకా కొంతమంది మీద అధికారాన్ని ప్రయోగించి వాళ్ళని భయపెట్టి బెదిరించి తిట్టి అవసరమైతే కొట్టి ఆశ చూపించి ఫ్యాబ్రికేటెడ్ స్టేట్మెంట్స్ని వాళ్ళ దగ్గర తీసుకొని ఆ స్టేట్మెంట్స్ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు దీన్ని లిక్కర్ స్కామ్ అని పేరు పెట్టి సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి గారిని ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు మా హయాంలో మా జగనన్న హయాంలో ఎటువంటి లిక్కర్ స్కామ్ జరగలేదు ఇదే కాదు ఏ స్కామ్ జరగలేదు ప్రజల్లో లిక్కర్ కన్జంప్షన్ ని తగ్గించి గతంలో కన్నా ప్రభుత్వ ఆదాయాన్ని నిలబెడుతూ ప్రభుత్వ ఆదాయాన్ని పెంచి ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ కావాల్సినటువంటి మెజర్స్ తీసుకొని తీసుకొచ్చినటువంటి పాలసీయే జగనన్న హయాంలో ఉన్నటువంటి లిక్కర్ పాలసీ మేము దాన్ని చాలా ట్రాన్స్పరెంట్ గా జగనన్న హయాంలో ఈ పాలసీని అమలు చేయడం జరిగింది మీరు అంటున్నారు కదా లిక్కర్ స్కామ్ అది ఇదని అసలు వాస్తవంగా లిక్కర్ స్కామ్ ఎప్పుడు జరిగిందో చెప్పనా చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీ రూల్స్ అన్ని డివేట్ అయ్యి ఏ విధంగా మీరు లిక్కర్ ని ఏ విధంగా మీరు ఎక్స్ప్లైట్ చేశారో అప్పుడు జరిగింది దాన్ని స్కామ్ అంటారు ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ సంవత్సర కాలంగా మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీ అలాగే ఏ విధంగా మీరు సిండికేట్లు ఏర్పాటు చేసి మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చి నచ్చిన రేట్లకి అమ్ముకోవచ్చు అనేటువంటి ఒక ఫ్రీడమ్ నిచ్చి ఆఖరికి లిక్కర్ ని డోర్ డెలివరీ దాకా కూడా తీసుకొచ్చి పెంచి పోషిస్తున్నారే ఇది స్కామ్ అంటే అప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో దీన్ని స్కామ్ అంటారు వీళ్ళు స్కామ్ చేస్తూ